ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ని ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ కింది వైపున వచ్చేసి అంచు వచ్చింది. ఈ అంచుని ఈ అంచు అనేది ముందుగా కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా కింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి షేప్ పట్టీ అన్నమాట. షేప్ పట్టీని ఈ పై లైన్ మీద వచ్చేటట్టుగా, షేప్ బెల్ట్ని ఈ పై లైన్ మీద వచ్చేటట్టుగా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇటు మీరు తిరగదిప్పండి. తిరగదిప్పినప్పుడు ఇక్కడ మనకు ఖర్చుతో కూడా కనిపిస్తూ ఉంది. ఖర్చుతో కూడా కనిపిస్తుంది కాబట్టి ఈ ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటారండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ మార్క్ చేసుకుంటారండి. నేను చెప్పే ప్రతి విషయం కూడా టైలరింగ్ అనేది చేత కాని వాళ్ళు కూడా, టైలరింగ్ అనేది చేత రాని వాళ్ళు కూడా ఇలా డ్రాయింగ్ వేసుకొని ప్రతిదీ మీరు ప్రతిదీ కూడా ఈజీగా డ్రాయింగ్ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఈ షేప్ బెల్ట్ ఇక్కడ వరకు ఉంది. ఈ విధంగా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఈజీగా మీరు ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు అన్నమాట. మీరు ఈ విధంగా మార్క్ చేసుకున్నందువల్ల మీ బ్లౌజ్కి మీ బ్లౌజ్కి ఏ విధంగా అయితే షేప్ బెల్ట్ ఉందో అదే విధంగా ఈ షేప్ బెల్ట్ అనేది రెడీ అవుతుంది. ఒకసారి పొడవును కూడా చెక్ చేద్దాము. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. ఈ వైపున గుర్తు కోసం ఒక మార్క్ చేసి పెట్టుకోండి. ఈ షేప్ బెల్ట్ అనేది మనం డ్రాయింగ్ చేసాం కదా, ఇది కరెక్ట్గా సరిపోయిందో లేదో మీరు చూసుకోండి ఒకసారి. ఈ లైన్ వరకు మనం కుట్టాలి కాబట్టి ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టి చూడండి. ఇలా పెట్టి చూస్తే మీకు కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది మీకు తెలిసిపోతుంది. ఇలా మీరు ఈజీగా ఈ షేప్ బెల్ట్ అనేది డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Bye friends.